హాయ్ హలో ఎవ్రీవన్, నేను మీ సాయి వెంకటతేజ్.
తిరుమల వెంకటేశ్వర స్వామికి ఎంత ప్రత్యేకత ఉందో అక్కడ తయారు చేయబడే లడ్డూకి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. తిరుమల వెంకటేశ్వర ఆలయంలో వెంకటేశ్వరునికి లడ్డూని సమర్పించే ఆచారం ఆగస్టు రెండు పదిహేడు వందల పదైదులో ప్రారంభమైంది. ఆలయంలో దర్శనం అనంతరం లడ్డూని భక్తులకు ప్రసాదంగా అందజేస్తారు. ఆలయ బోర్డు తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే పోటు అని పిలువబడే ఆలయ వంటగదిలో లడ్డూ ప్రసాదాన్ని తయారు చేస్తారు. తిరుపతి లడ్డూకి భౌగోళిక సూచిక ట్యాగ్ లభించింది. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం మాత్రమే తయారు చేసి విక్రయించగలదు. రెండు వేల ఎనిమిదిలో తిరుమల తిరుపతి దేవస్థానం భౌగోళిక సూచిక ట్యాగ్ కోసం నమోదు చేసుకుంది. రెండు వేల తొమ్మిదిలో తిరుపతి లడ్డూలకు పేటెంట్ హక్కులను పొందింది. దీని వలన ఇతరులు అదే పేరుతో స్వీట్ను తయారు చేయడం లేదా పేరు పెట్టడం నిరోధించబడింది. తిరుపతి లడ్డూలను తయారు చేసే వంటశాలను పురాతన కాలం నుండి లడ్డూ పోటు అని పిలుస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానం వారు సగటున రోజుకు రెండు పాయింట్ ఎనిమిది లక్షల లడ్డూలను లడ్డూ పోటులో తయారు చేస్తారు. ప్రస్తుతం పోటు రోజుకు ఎనిమిది లక్షల లడ్డూలను తయారు చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంది. లడ్డూల తయారీలో దాదాపు ఆరు వందల ఇరవై మంది వంటవారు లడ్డూ పోటులో పనిచేస్తారు. ఈ కార్మికులను పోటు కార్మికులుగా పేర్కొంటారు. ప్రోక్తం లడ్డు ఆలయాన్ని సందర్శించే సాధారణ యాత్రికులందరికీ ఈ లడ్డు క్రమం తప్పకుండా పంపిణీ చేయబడుతుంది. ఇది పరిమాణంలో చిన్నది మరియు అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు గ్రాముల బరువు ఉంటుంది. ఈ లడ్డూలను పెద్ద ఎత్తున తయారు చేస్తారు. ఆస్థానం లడ్డు ఈ లడ్డూని ప్రత్యేక పండగ సందర్భాల్లో మాత్రమే తయారు చేస్తారు. ఇది పరిమాణంలో పెద్దది మరియు ఏడు వందల యాభై గ్రాముల బరువు ఉంటుంది. కళ్యాణోత్సవం లడ్డు ఈ లడ్డూని కళ్యాణోత్సవం మరియు కొన్ని అర్జిత సేవల్లో పాల్గొనే భక్తులకు పంచుతారు. ఈ లడ్డూలకు విపరీతమైన డిమాండ్ ఉంది. ప్రోక్తం లడ్డూతో పోల్చినప్పుడు ఇవి చాలా తక్కువ సంఖ్యలో తయారు చేయబడతాయి. ఇటీవల లడ్డూ తయారీ విషయంలో ఎన్నో వివాదాలు తలెత్తాయి. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిదికి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మంగళగిరిలో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత వైసీపీ పొరపాట్ల గురించి, తప్పిదాల గురించి మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి పవిత్రతని దెబ్బతీశారని, దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా నాసిరకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా నెయ్యికి బదులుగా అనిమల్ ఫ్యాట్ వాడారని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
లడ్డు కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు.
ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు. ఈరోజు స్వచ్ఛమైన గీ తెమ్మన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం. అల్టిమేట్గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం.
ఈ విషయం కోట్లాది హిందువుల మనోభావాలకి సంబంధించిన విషయం కావడంతో కొన్ని గంటల్లోనే ప్రభుత్వం ఒక రిపోర్ట్ని బయటపెట్టింది. గుజరాత్లోని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకి చెందిన Centre of Analysis and Learning in Livestock and Food వారు టీటీడీకి సరఫరా అయిన నెయ్యి శాంపిల్స్ని టెస్ట్ చేయగా టీటీడీకి సంబంధించిన నెయ్యిలో soybean, olive, sunflower oil, cotton seed oil, palm oil ఉన్నట్టు నిర్ధారణ అయింది. వీటితో పాటు వివాదాస్పదంగా fish oil, beef tallow, lard అంటే పంది కొవ్వు కూడా నెయ్యిలో ఉన్నట్టు ఎన్డీడీబీ రిపోర్ట్ నిర్ధారించింది. అసలు ఈ నెయ్యి విషయంలో ఏం జరిగిందంటే, తిరుమలలో లడ్డు తయారీ చేయడంలో ప్రతి సంవత్సరం టీటీడీకి పదహైదు వందల టన్నుల నెయ్యి సరఫరా అవుతుంది. ఇందుకోసం అర్హత ఉన్న కంపెనీలను టెండర్స్కి ఆహ్వానిస్తారు. టీటీడీకి ముందు నుంచి నెయ్యి సరఫరా చేస్తున్న కర్ణాటక మిల్క్ ఫెడరేషన్కి చెందిన నందిని డైరీ నాలుగు వందల ఇరవై రూపాయలకి కిలో స్వచ్ఛమైన ఆవు నెయ్యిని సరఫరా చేసేందుకు అంగీకరించింది. అయితే అదే సమయంలో తమిళనాడుకి చెందిన A R dairy agro foods kilo స్వచ్ఛమైన ఆవు నెయ్యిని మూడు వందల ఇరవై రూపాయలకి మాత్రమే సరఫరా చేసేందుకు అంగీకరించింది. అంత తక్కువ ధరకు స్వచ్ఛమైన నెయ్యి సరఫరా చేయడం కష్టమని గత ఏడాది జూలై రెండు వేల ఇరవై మూడున నందిని డైరీ నెయ్యి సరఫరా నుంచి తప్పుకుంది. రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ పన్నెండున, అంటే వైసీపీ గవర్నమెంట్ ఇంకా అధికారంలో ఉన్నప్పుడు నెయ్యి సరఫరా కోసం టెండర్స్ విడుదల చేశారు. మే ఎనిమిదిన కిలో ఆవు నెయ్యి సరఫరా చేసేందుకు మొత్తం నాలుగు కంపెనీలు లోయెస్ట్ అమౌంట్కి టెండర్ కోట్ చేశాయి. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయకముందే జూన్ నాలుగున గత వైసీపీ ప్రభుత్వం నియమించిన టీటీడీ చైర్మన్ భూమా కరుణాకర్ రెడ్డి తన పదవికి రాజీనామా చేశారు. జూన్ పదహైదున ఆయన స్థానంలో కూటమి ప్రభుత్వం శ్యామలరావు గారిని నియమించింది. అలా అధికారంలో వచ్చిన మూడు రోజులకే కూటమి ప్రభుత్వం మార్పులు మొదలుపెట్టింది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవైవ తేదీన టీటీడీ ఈవో శ్యామలరావు గారు ప్రెస్ మీట్ పెట్టి కీలకమైన విషయాలు బయటపెట్టారు.
జూన్ పదహారున శ్యామలరావు గారు ఈవోగా ఛార్జ్ తీసుకున్న వెంటనే లడ్డు గురించి నెయ్యి క్వాలిటీకి సంబంధించిన అభ్యంతరాలు వ్యక్తమయ్యాయని, తిరుమలలో నెయ్యి కల్తీ గుర్తించేందుకు డెబ్బై ఐదు లక్షలతో ల్యాబ్ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. డెబ్బై ఐదు లక్షల ఎక్విప్మెంట్ను పూర్తిగా ఉచితంగా ఎన్డీడీబీ వారు విరాళంగా ఇస్తున్నట్లు కూడా చెప్పారు. ఈ వ్యవహారం పైన చట్టపరమైన చర్యలు తీసుకోబోతున్నట్లు ఈవో తెలిపారు. అయితే ఈ మొత్తం వ్యవహారం రాజకీయ విమర్శలకు దారితీసింది. కేవలం కూటమి ప్రభుత్వం తమ వంద రోజుల పాలనలో జరిగిన తప్పిదాలను కప్పిపుచ్చుకునేందుకు ఇలా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విమర్శలు చేస్తున్నారు.
పదార్థాలు వాడేశారని, యానిమల్ ఫ్యాట్ గీకు బదులు కూడా వాడేశారని, లడ్లు తయారైనాయని, భక్తులు తినేశారని ఎంతటి దారుణమైన అబద్ధాలు ఆడడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. నాయుడు గారి వంద రోజుల పరిపాలన మీద అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినప్పుడు ప్రజలు సూపర్ సిక్స్ ఏమైంది, సూపర్ సెవెన్ ఏమైంది అని చెప్పి ప్రజలు చంద్రబాబు నాయుడు నిలదీస్తా ఉన్నప్పుడు టాపిక్ డైవర్ట్ చేసేందుకు జూలై ఇరవై మూడో తారీఖున ఇచ్చిన రిపోర్టును ఇప్పుడు బయటకు తీ- ఇప్పుడు తీసి ఆ రిపోర్టును వక్రభాష్యం చేస్తూ ఆ రిపోర్ట్లో నుంచి ఈ మనిషి నోటికొచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా అబద్ధాలు ఆడడం మొదలుపెట్టాడు. ధర్మమేనా అని అడుగుతా ఉన్నా.
జూలైలో ఏఆర్ డైరీ ఫుడ్స్ వారు పంపించిన నెయ్యి వాడారా లేదా తిరిగి పంపించేశారా? నందిని డైరీ నెయ్యి సరఫరా చేయడం ఆపివేసిన తర్వాత చౌకగా సరఫరా చేసిన కంపెనీలు ఏవి? అలాంటి నెయ్యిని ఏ టెస్టులు చేయకుండా ఎలా ఉపయోగించారు? ఇలాంటి చాలా ప్రశ్నలకు సమాధానాలు తెలియాల్సి ఉంది. ఈ యొక్క అంశంపై ప్రముఖ నటులు, రాజకీయ నాయకులు సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వాలను విమర్శిస్తున్నారు. ఇది కోట్లాది హిందువుల మనోభావాలకి సంబంధించిన విషయం కాబట్టి టీటీడీకి సంబంధించిన ఏ విషయంలోనూ ఇటువంటి తప్పిదాలు ఇకపై అయినా జరగకుండా ఉండేలాగా తగిన చర్యలు తీసుకోవాలి.
మరిన్ని ఇలాంటి కంటెంట్స్ కోసం please like, share, subscribe Sravantej Creations.